హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు మనం బెల్లంతో గులాబ్ జామూన్స్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం చాలా ఈజీగా రుచిగా చేసుకోవచ్చండి. ఈ గులాబ్ జామూన్స్ని జ్యూసీగా ఎక్కడా కూడా పగుళ్ళు లేకుండా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్ని తీసుకోవాలండి. మీరు ఏ బ్రాండ్ గులాబ్ జామ్ మిక్స్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు గులాబ్ జామ్ మిక్స్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి అరకప్పు గోరువెచ్చని పాలను పోసుకొని కలుపుకోవాలి. పాలను ఒకేసారి పోసేయకుండా చూసుకుంటూ అవసరమైనంత పాలను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా వేళ్లతో సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని పిండి మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. పిండిని కరెక్ట్గా కలుపుకున్నామంటే జామున్స్ పగుళ్ళు లేకుండా ఇలా చక్కగా వస్తాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెండు వైపులా కూడా ఈవెన్గా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బాల్స్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. అందులోనే రెండు కప్పుల దాకా వాటర్ పోసుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. బెల్లం నీళ్ళలో ఏమైనా డస్ట్ ఉంది అనిపిస్తే స్టెయినర్తో వడగట్టుకోండి. ఇప్పుడు అందులో ఫ్లేవర్ కోసం నాలుగు యాలకులను చితక్కొట్టి వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత పది నుండి పదిహేను నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. బెల్లం ఏమీ పాకం రానవసరం లేదండి. ఇలా వేలుతో టచ్ చేస్తే కనుక జిగురుగా ఉంటే చాలండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాకం అనేది గట్టిపడకుండా ఉండడానికి కొద్దిగా నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న జామున్స్ను ఈ బెల్లం పాకంలో వేసుకొని కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ జామున్స్ బెల్లం పాకాన్ని బాగా పీల్చుకొని జ్యూసీగా టేస్టీగా తయారవుతాయి. అంతేనండి, నోట్లో పెట్టుకోగానే వెన్నెలా కరిగిపోయే ఈ గులాబ్ జామున్స్ని టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేయాలో మీరే చూశారు కదా. మరి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.